హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Friends, ఈరోజు మన వీడియోలో బేకరీ స్టైల్లో ప్లమ్ కేక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవడం చూపించబోతున్నాను. ఇది ఫ్రూట్ plum cake అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కునే బదులు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామంటే తక్కువ కాస్ట్లోనే అయిపోతుందండి. చాలా స్మూత్గా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి నేను ఒక గ్లాస్ వరకు ఆరెంజ్ జ్యూస్ని తీసుకుంటున్నానండి. ఇది ప్యూర్ ఆరెంజ్ జ్యూస్. మనం ప్యూర్ ఆరెంజ్ జ్యూస్తో తయారు చేసుకుంటున్న కేక్ అనేది చాలా ఫ్లేవర్గా, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆరెంజ్ జ్యూస్లో మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను బ్లాక్ గ్రేప్స్ని యాడ్ చేసుకున్నాను. అలాగే చెర్రీస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే టూటీ ఫ్రూటీని వేసుకుంటున్నానండి. 4 కలర్స్ ఉన్న టూటీ ఫ్రూటీ అండి. వీటిని మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు అండి. అక్కడక్కడ కేక్లో తగులుతుంటే చాలా బాగుంటాయి కదా. అలాగే ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పును వేసుకున్నాను. ఇందులోనే పుచ్చకాయ పప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కేక్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఈ ఆరెంజ్ జ్యూస్లో కలిసేలా కలుపుకొని వీటిని నానపెట్టుకోవాలన్నమాట. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెడితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ ఆరెంజ్ జ్యూస్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ వరకు పిండిని తీసుకుంటున్నాను, అందుకని హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ షుగర్లో వాటర్ని యాడ్ చేసుకోకుండా హీట్లోనే ఇలాగా షుగర్ని కరిగించుకోవాలి. అంటే మనం ఇక్కడ క్యారమెల్ని తయారు చేసుకుంటున్నామండి. ఈ కేక్లో క్యారమెల్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కరుగుతూ వచ్చింది కదా, చూసారా, చక్కగా షుగర్ అనేది మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మరిగించుకోవాలి, కొంచెం గట్టిపడాలన్నమాట. ఇప్పుడు చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల క్యారమెల్ అనేది కరుగుతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారమెల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ క్యారమెల్ పూర్తిగా చల్లారేలోగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు కప్ వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పాలు అలాగే ఆయిల్ రెండు కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పాలు ఆయిల్ని విస్కర్ సహాయంతో కానీ లేదంటే బీటర్ సహాయంతో కానీ ఇలాగా మిక్స్ చేసుకోవాలి. బీటర్ లేకపోతే ఇలా విస్కర్తో కూడా మనం ఈజీగా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. కేక్లోకి వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను 1 కప్ వరకు మైదాని తీసుకున్నాను. మీరు మైదాకు బదులుగా గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు.
మైదా పిండితో చేసుకుంటే కేక్ చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీగా చేసుకోవాలనుకుంటే మైదా పిండి కాకుండా గోధుమ పిండితో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఇలాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవడం వల్ల కేక్ అనేది చాలా ప్లఫీగా చక్కగా బాగా వస్తుందన్నమాట. ఇలాగా పిండి అంతటిని కూడా చక్కగా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. విస్క సహాయంతో మనం ఈ పాలు నూనెలోని ఈ మైదా పిండిని కలుపుకుంటే చక్కగా కలుస్తుందన్నమాట. ఉండలు కట్టకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పాల్లో ఈ మైదా పిండి కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యారమెల్ని పూర్తిగా చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. క్యారమెల్ అంతటిని కూడా పిండిలో యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ విస్క సహాయంతో ఇలాగా చక్కగా కలిపేసుకోవాలి. మనం ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ వేసుకున్నామంటే కేక్ చాలా బాగా వస్తుందండి. ఇలాగా కలుపుకున్న తర్వాత మనకి ఇలా టైట్గా ఉంది కదా. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా నానపెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని ఆరెంజ్ జ్యూస్తో సహా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. విస్క సహాయంతో కలుపుకున్నామంటే చక్కగా కలిసిపోతుందండి, ఉండలు కట్టే ఛాన్సెస్ ఉండదు. ఇలాగా చక్కగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత చక్కగా కలుపుకుంటామో అంత బాగా వస్తుందండి కేక్ అనేది. ఇలాగా ఉండలు కట్టకుండా చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి. మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా ఉంటేనే కేక్లోని చాలా బాగుంటుందన్నమాట. డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగ అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు కుకింగ్ సోడాని యాడ్ చేసుకున్నాను. మనం ఇవి యాడ్ చేసుకోవడం వల్ల కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. అలాగే టేస్ట్ కోసం 2 చిటికెళ్ళ ఉప్పుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పౌడర్స్ని యాక్టివేట్ చేసుకోవడానికని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. 2 టీ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే చక్కగా యాక్టివేట్ అవుతుంది. చూసారా, బబుల్స్ లాగా వచ్చింది. ఇదేనండి ఇంపార్టెంట్ స్టెప్. మనం ఇలాగా పౌడర్స్ని యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఇలాగా ఒకే డైరెక్షన్లో కలుపుతూ మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారా, కేక్ అనేది ఫ్లఫీగా రెడీ అవుతుంది. నేను ఇక్కడ విస్కర్ సహాయంతో కలుపుకుంటున్నాను. మీరు స్పాచులాతో కూడా కలుపుకోవచ్చు. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ కేక్ బ్యాటర్ని కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి కేక్ స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది. ఇలాగంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను జాజికాయ పౌడర్ని యాడ్ చేసుకున్నానండి. ఇది యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు జాజికాయని కొంచెం తురుముకుంటున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, కొంచెం యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్ ప్లమ్ కేక్లో ఈ జాజికాయ పొడిని యాడ్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూసారా, ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉన్నాను. ఆపోజిట్ డైరెక్షన్లో కనుక పిండిని కలిపామంటే సరిగ్గా బేక్ అవ్వదన్నమాట. కేక్ చక్కగా బేక్ అయ్యి ప్లఫీగా స్పాంజీగా రెడీ అవ్వాలంటే ఇలా కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు కేక్ బ్యాటర్ రెడీగా ఉంది బేక్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఇందులో నేను ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం 2 టీ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మిల్క్ని యాడ్ చేసుకున్నాము, మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది మీకు వద్దు అనుకుంటే ఈ స్టెప్ స్కిప్ చేసేయచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్యాటర్లో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం బేక్ చేసేసుకోవచ్చు. కేక్ బ్యాటర్ రెడీగా ఉంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. కేక్ని ఓవెన్ లేనప్పుడు బేక్ చేసుకోవచ్చు. ఓవెన్ లేనప్పుడు మనం ఇలాగా కేక్ గిన్నె ఉంటుంది కదండి, ఇందులో కూడా మనం బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకోవడానికి కానీ మనం ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్లేవర్లెస్ ఆయిల్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా ఈ బౌల్ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా గ్రీస్ చేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చక్కగా గ్రీస్ చేసుకున్నామంటే కేక్ని డిమోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చక్కగా డిమోల్డ్ అయిపోతుంది. అలాగే అడుగును కూడా అంటుకోకుండా చక్కగా ఈజీగా వస్తుందన్నమాట. ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత కొంచెం పిండితో గిన్నెకి డస్టింగ్ చేసుకోవాలి. ఇక నేను పిండికి బదులుగా బటర్ పేపర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగ 3/4 వరకు యాడ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. మరి పై వరకు యాడ్ చేసుకుంటే కేక్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకనే మనం 3/4 వరకు వచ్చేలాగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎయిర్ బబుల్స్ రిమూవ్ చేయడానికని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకుంటే ఎక్స్ట్రా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే చక్కగా రిమూవ్ అయిపోతాయి. కేక్ అనేది చక్కగా బేక్ అవుతుంది. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ప్రీ హీటింగ్ చేసుకోవడానికని నేను కుక్కర్ని పెట్టుకున్నాను. మీ దగ్గర ఏదైనా గిన్నె లాంటిది ఉంటే కూడా పెట్టుకోవచ్చు. అయితే అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకుంటే కేక్ బేక్ చేసుకునేటప్పుడు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఈ బ్యాటర్ పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. ఇది కేక్ బేక్ అయ్యేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా లోపలికి అడుగుకి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకనే ఇప్పుడు కొన్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. కేక్ బేక్ అయ్యేలోపు ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ పైన ముందు ఒక హాఫ్ అన్ అవర్ పాటు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ చూసారా, కేక్ ఒక 80% వరకు బేక్ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని పెట్టుకోవాలన్నమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ని పెట్టుకుంటే కేక్ బేక్ అయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా సెట్ అయిపోతాయి. లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉండమాట. పైన చూడటానికి చాలా బాగుంటుంది, అలాగే తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇక్కడ మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు ముక్కలు యాడ్ చేసుకోవచ్చు, బాదం ముక్కలు యాడ్ చేసుకోవచ్చు, అలాగే పిస్తా పప్పుని చక్కగా సన్నగా చాప్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. కిస్మిస్, టూటీ ఫ్రూటీ అన్నీ ఏవి నచ్చితే అవి యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇది డ్రై ఫ్రూట్స్ plum cake కాబట్టి ఇందులో కొంచెం ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటేనే చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనకి మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఇలాగా కేక్ పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మళ్ళీ బేక్ చేసుకోవాలి.
మీకు ఎంత టైం పడుతుందో చూసుకొని బేక్ చేసుకోండి. నాకైతే ఒక 45 మినిట్స్ టైం పట్టింది కేక్ బేక్ అవ్వటానికని. ఇప్పుడైతే కేక్ బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికని ఒక టూత్ పిక్ని గుచ్చామంటే మనకి తెలుస్తుంది అనమాట. టూత్ పిక్కి పిండి ఏమి అంటుకోకుండా ఉన్నదంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. కేక్ అయితే చక్కగా బేక్ అయిపోయింది. పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ కలర్ అయితే ఇలా ఉందన్నమాట. చూడడానికి కేక్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డీమోల్డ్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, గిన్నెకి ఏమీ అంటుకోకుండా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడైతే బటర్ పేపర్ని కూడా రిమూవ్ చేసేసుకోవాలి. బటర్ పేపర్ని కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇంకా కేక్ని మనం కట్ చేసుకోవడమేనండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కేక్ని ఇప్పుడు ఉల్టా తిప్పుకొని చూపిస్తున్నాను. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. చూడటానికే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా తయారు చేసుకున్న ఈ కేక్ వచ్చేసి 1 కిలో వరకు ఉంటుందండి. బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అండి. తక్కువ ఖర్చుతోనే మనకి ఈ కేక్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా బేక్ అయిందో. కేక్ ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే ఈ కేక్ని మీకు కట్ చేసి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే కేక్లా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు, లేదంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కూడా ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కానీ, లేదంటే ఎప్పుడైనా కేక్ తినాలనిపించేటప్పుడు కానీ ఇలాంటి fruit cake తయారు చేయండి, చాలా బాగుంటుంది. ఈ కేక్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ పైనే స్టోర్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను తయారు చేసిన ఈ కేక్ మీకు ఎలా అనిపించిందని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.